ఈ శక్తిగుడి దగ్గర అందరూ కలిపి మేమంతా కలిపి ఒక మెంబర్షిప్గా అందరూ తీసుకుని మేమంతా నడుపుకుంటూ 169 సంవత్సరాల చరిత్ర. ఎందుకంటే కలకత్తా నుంచి దాదా గారు తీసుకొచ్చి ఇక్కడ 8 దిక్కులు, ఈ గుడి చుట్టూరా 8 దిక్కులు మేమంతా అష్టలక్ష్మిలు కలిపిన ఆది పరాశక్తిగా మేము భావిస్తూ దినదినాభివృద్ధి. అప్పుడు పెద్దలు కత్తిరి పాకేసి దేవి నవరాత్రులు చేసేవాళ్ళు. దేవి నవరాత్రులు ఏంటంటే ఇక్కడ మచిలీపట్నంలో ఈడేపల్లి శక్తి గుడి ఏంటి అంటే ఒక ప్రత్యేకత. ఇక్కడ ప్రభే ఒక ప్రత్యేకత. ఈ దేవి నవరాత్రుల్లోనే ఒక ప్రభే ప్రత్యేకత. అందరూ గుడికి వస్తారు. మేము ఈ తల్లి ప్రతి ఇంటికి వెళ్ళి పసుపు కుంకాలు తీసుకుంటుంది, ఆశీర్వదిస్తుంది. భక్తులందరూ అన్ని సార్లకు వస్తారు, కానీ అన్ని సార్లకి వెళ్తాం మనం గుళ్ళకి. ఇక్కడ అందరు వెళ్ళి అందరూ ఇళ్ళకి వెళ్తుంది. ఇది ఒక ప్రత్యేకత అన్నమాట.
ఇప్పుడు ఈ శక్తి ఎన్ని వేస్తున్నారు కదా, కలకత్తా తరహాలో చేస్తారు కదా, ఏంటది?
కలకత్తా తర్వాత చేయటం అంటే మామూలుగా తొలిగా అమావాస్య రోజున ఆనకట్టుకుంటాం. పాడ్యం రోజున ఊరు పొలిమేరల నుంచి అమ్మవారిని ఆహ్వానించుకుంటాం. ఊళ్ళోకి తీసుకొచ్చి నెలకొల్పుకుని ఈ 9 రోజులు సంబరం చేసి ఇక విజయదశమి రోజున 4 దిక్కులైన మా కోనేరు సెంటర్కి తీసుకెళ్ళి, మచిలీపట్నంలో ప్రాముఖ్యత అయిన కోనేరు సెంటర్ 4 దిక్కులు, ఆ 4 దిక్కుల్లోకి వెళ్ళి జమ్మి కొట్టి జమ్మి పూజ అక్కడ సమాప్తి చేసి ఉద్వాసం చెప్తాం.
ప్రత్యేక పూజలు అనుకుంటే ప్రతి అమావాస్యకి అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు ఉంటాయి. ఇక్కడ అభిషేకాలు ప్రతి అమావాస్యకి ప్రత్యేకంగా అభిషేకం చేస్తాం అమ్మవారికి. అమ్మవారి దైవ దర్శనం కలువున్న నిత్యం కొలువున్న అమ్మవారికి ఏ కోరుకున్న కొలువన్న బంగారు తల్లి అమ్మవారు. ఏ కోరిక కోరుకున్న అమ్మవారికి నిత్యం నిజమైన శక్తి గల అమ్మవారు అమ్మవారు.
ఇప్పుడు ఈ శక్తి పటాల ప్రాధాన్యత ఏంటి, ఎందుకు పెడతారు?
అది ఆయన చెప్పడం మనకి శక్తి పటం విశేషం ఏమిటంటే అమ్మవారు ప్రభ రూపంలో ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి ఈ దేవి నవరాత్రుల్లో అమ్మవారు అందరికీ దర్శనం ఇచ్చి కొలువై అందరింటికి నిత్యం అమ్మవారు అందరినీ చూసుకొని దైవ దర్శనం ఇస్తూ కొలువు ఉంటుంది. సూరజ్ కళ్యాణ్.
దసరా ఉత్సవాలు బాగా చేస్తారు. కార్తీక మాసం వస్తే బాగా ఉంటారు. చెట్టు పటాలు అవి కూడా బాగా కట్టుకుంటారు. ఇక్కడ చెట్టులు బాగా ఇక్కడికి వచ్చిన నమ్మిన వాళ్ళందరికీ చాలా ఇదిగా ఉంటుంది. ఆ తల్లి నమ్ముకునే వాళ్ళకి చాలా ఇదిగా ఉంటుంది. ఎప్పుడు చెట్టు గట్టలు బాగా చేస్తారు. ఎప్పుడు దసరా వచ్చిందంటే బాగా చేస్తారు. ఇది వచ్చిందంటే కార్తీక మాసం వచ్చిందంటే చెప్పక్కర్లేదు అసలు. చాలా బాగుంటారు. జనం అయితే కిటకిటలాడుతూ ఉంటారు. ఎప్పుడు ఎప్పుడు భోజనాలు కానీ అవి కానీ ఎప్పుడు ఏదో ఒకటి నైవేద్యాలు కానీ బాగా చేస్తారు.
ఈ శక్తి పటాలు కడుతున్నారు కదా.
చెట్టు పట్టాలు కడతారు. దసరా 9 రోజులు చెట్టు పట్టాలు కడతారనమాట. బాగా కొన్నాళ్ళు ఇది ఆ చెట్టుని రావాలని ఆ చెట్టు వచ్చే వరకు కూడా ఇంకా ఇదిగా అందా ఉంటుంది అనమాట. బాగా చేస్తారు.
నా పేరు మెట్టు సూరిబాబు అండి, మచిలీపట్నం. ఈ బందరు పండుగ దసరా పండుగ అంటారండి. ఈ బందరులో ఈ అమ్మవారి శక్తి పటాలు ప్రతి సంవత్సరం కూడా ప్రతి వార్డులో కూడా ఘనంగా ఉత్సాహంగా ఉల్లాసంగా చేస్తూ ఉంటారు యూత్ అంతా కూడా. అదే మహిళలు ముఖ్యమైన పెద్దలు కూడా విపరీతంగా పూజించి అమ్మవారి మొక్కులు కానుబళ్ళు ఇవన్నీ చేస్తూ ఉంటారు. పూర్వం కలకత్తాలోని ఈ అమ్మవారి జరుగుతుందని అనుకుంటారు, కానీ బందర్లో గత నా చిన్నది నాకు ఇప్పుడు దాదాపుగా 50-55 సంవత్సరాలు వచ్చి ఉంటాయండి. నా చిన్నప్పటి నుంచి అంటే దశాబ్దాల ముందు నుంచి కూడా ఈ బందరు మచిలీపట్నంలో శక్తిగుడి ప్రాంతంలో ఈడేపల్లి శక్తిగుడికి అప్పుడు సింగార్ అని చెప్పి మరి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అప్పటి నుంచి కూడా శక్తి పటాలు యొక్క ప్రభావం బందర్లో దినదినాభివృద్ధి చెందుతూ వచ్చే జనతరానికి కూడా బాగా అమ్మవారి కటాక్షించటం, అలాగే దేశ విదేశాల్లో కూడా బందరు జనం తెలుగువారు ఈ కార్యక్రమం ఎప్పుడు జరుగుతాయి, ఎప్పుడు చూద్దామా టీవీలో, లేకపోతే ఎప్పుడు మనం వార్తలు విందామనే ఆలోచనతో ఈ కార్యక్రమం చూస్తూ ఉంటారు. కనుక ఈ బందరు మచిలీపట్నంలో ప్రాధాన్యత కలిగినటువంటి ఈ శక్తి పటాల మహోత్సవం మరి చాలా ఘనంగా జరుగుతుందండి. అమ్మవారు నమ్మింది నమ్మినట్టు కానుకలు ఇవ్వటం, మొక్కుబళ్ళు ఇవ్వటం, పూర్వపు సాంప్రదాయాన్ని మరి ఈ శక్తి గుడి, అలాగే గొడుగుపేట గుడి, అలాగే నిజాంపేట, రాజుపేట అన్ని డివిజన్లో కూడా అమ్మవారి సంబరాలు జాతరగా జరుగుతూ ఉంటాయండి. అమ్మవారి దయవల్ల మేము అంతా క్షేమంగా ఉన్నామండి.